అండి, నేను Doctor T Narender, senior urologist and andrologist, Chetana Kidney Hospital, Autonagar, Vanasthalipuram. ఈరోజు మన topic pregnancy urinary tract infections నివారణ, దానికి గల కారణాలు ఏంటి అనే విషయం తెలుసుకుందాం. సాధారణ స్త్రీల్లో పోలిస్తే ప్రెగ్నెన్సీలో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అన్నది ఒక క్లిష్టమైన సమస్య. ఎందుకంటే సాధారణ స్త్రీలతో పోలిస్తే కనుక ఈ ప్రెగ్నెన్సీ ఉమెన్లో ఈ సింపుల్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కాస్త కాంప్లికేటెడ్గా మారే అవకాశాలు, దానివల్ల ప్రెగ్నెన్సీ మీద ప్రభావం చూపించే అవకాశాలు కూడా తీవ్రంగా ఉంటాయి. దీనికి గల కారణాలు ఏంటంటే, ఆ ప్రెగ్నెన్సీలో వచ్చేటువంటి మార్పులు, ఆ గర్భాశయం అన్నది పెరిగి అది మూత్ర సంచి పైన కొంచెం ఒత్తిడి పెరుగుతుంది. దానివల్ల యూరినరీ స్టాసిస్ ఉండి యూరినరీ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు యూరినరీ సిస్టంలో, వ్యవస్థలో కూడా మార్పులు వస్తాయి. ప్రెగ్నెన్సీలో వచ్చే హార్మోన్స్ వల్ల యూరిటర్స్ అవన్నీ వాపు రావడం, దానివల్ల కూడా ఇన్ఫెక్షన్స్ ఎక్కువయ్యే ఛాన్సెస్ కొంచెం ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు ప్రెగ్నెన్సీ అన్నది సాధారణంగా ఇమ్యూన్ సిస్టమ్ను కూడా కొంచెం డ్యామేజ్ చేస్తుంది అన్నమాట. సాధారణ స్త్రీలతో పోలిస్తే ప్రెగ్నెన్సీలో ఇమ్యూన్ సిస్టమ్ కొంచెం బలహీనంగా ఉంటుంది. అందువల్ల సింపుల్గా ఉండేటువంటి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కూడా కాంప్లెక్స్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్గా మారే అవకాశాలు ఎక్కువ. అంటే మూత్ర సంచిలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ కాస్త కిడ్నీలోకి వెళ్ళి పైలోనెఫ్రైటిస్గా అయ్యే అవకాశాలు ఈ ప్రెగ్నెన్సీలో ఎక్కువగా సంభవించే అవకాశాలు ఉంటాయి. దీని యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ప్రెగ్నెన్సీలో లక్షణాలు ఏంటి అంటే, మూత్రం మంటగా రావడం, మూత్రం ఎక్కువసార్లు రావడం, మూత్రం చిక్కగా రావడం, మూత్రం అప్పుడప్పుడు రక్తం రావడం, ఇట్లాంటివి ఈ మూత్ర సంచిలో ఇన్ఫెక్షన్కి ఉండేటువంటి లక్షణాలు. దీంతోపాటు ఫీవర్ కూడా వస్తుంటుంది. ఇట్లాంటివి వచ్చినప్పుడు మీరు తప్పకుండా మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించాల్సి వస్తుంది. ప్రెగ్నెన్సీలో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ని ఎలా నివారించుకోవాలనే విషయం ఏంటంటే, మీరు ప్రాపర్ హైడ్రేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు కనీసం రోజుకి 3 లీటర్ల నీళ్ళు తాగడం అనేది అలవాటుగా మార్చుకుంటే మీకు సింపుల్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు సిగ్నిఫికెంట్గా తగ్గుతాయి. దాంతోపాటు పీరియాడికల్గా యూరిన్ ఎగ్జామినేషన్ చేయించుకోవడం, ఈ మూత్ర ఇన్ఫెక్షన్ సంబంధించిన లక్షణాలు కనబడితే కనుక వెంటనే మీరు డాక్టర్ సంప్రదించడం. ఒకవేళ మీకు మూత్ర వ్యవస్థలో రాళ్ళు ఉన్నట్టు ముందే తెలిస్తే కనుక మీరు ముందే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవాలి ప్రెగ్నెన్సీ అవ్వడానికి ముందే. ఎందుకంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీతో పాటు స్టోన్స్కి ట్రీట్మెంట్ తీసుకోవడం కానీ, ఒకవేళ ఆపరేషన్ అవసరమైతే చేయడం కానీ చాలా కాంప్లికేటెడ్ సిస్టమ్గా మారే అవకాశం ఉంటుంది. సో మీరు ఒకవేళ మీరు కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని ప్రెగ్నెన్సీ కంటే ముందే తెలిస్తే మీరు ఆ స్టోన్స్ ఫస్టే తీయించుకోవడం అనేది అత్యుత్తమం. లేకపోతే ప్రెగ్నెన్సీతో పాటు మీకు స్టోన్స్ ఉంటే మీకు రిపీటెడ్గా యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇది మనకు ప్రెగ్నెన్సీకి సంబంధించిన మూత్ర సమస్యలు, వాటిలో ఇన్ఫెక్షన్స్, వాటి నివారణ, ట్రీట్మెంట్ గురించి. Thank you.